హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ సంతోషిమాత అమ్మవారిని అయితే వేడుకుందాము. వైశాఖ పౌర్ణమి రోజున సంతోషిమాత అమ్మవారికి విశేషంగా సంతోషిమాత దేవాలయములో అభిషేకాలు, అలాగే పసుపు కొమ్ములతో పూజలు, అర్చనలు అయితే చాలా విశేషంగా జరిగాయి. శుక్రవారము పౌర్ణమి సందర్భంగా అమ్మవారిని పసుపు కొమ్ములతో పూజలు చేసి భక్తులైతే తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారిని అయితే దర్శించుకున్నారు. ఇది శ్రీకాకుళంలోన, పాత శ్రీకాకుళంలోన అమ్మవారి దేవాలయము. చాలా పురాతనమైన దేవాలయము, మంచి మహిమ గల అమ్మవారు అన్నమాట. అమ్మవారికి వేకువనే పాలాభిషేకాలు, పంచామృత అభిషేకాలు అయితే అమ్మవారికి జరిపించారు అర్చకులు కిరణ్ శర్మ గారు. చాలా బాగా పూజలు అవి అయితే చేస్తారు. అమ్మవారి ఉపాసకులు అన్నమాట ఆయన. అయితే అమ్మవారికి ఇది నిజ రూపం అన్నమాట. అభిషేకం జరుగుతుంది కదా, ఎప్పుడు అమ్మవారి అలంకరణలోనే ఉంటారు. ఈరోజు శుక్రవారము, అలాగే వైశాఖ పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి విశేషంగా అభిషేకాలు అయితే చేశారు. జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహాతి వేదః సనః పర్షదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్న నావా దురితాతిపర్షి. అగ్నే అత్రివన్మనసా గృణానో స్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితగం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాత్ సదస్తాత్.
స నః పర్షదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః. ప్రత్నోషి కమీఢ్యో అధ్వరేషు సనాశ్చ హోతా నవ్యశ్చ సత్సి. స్వాంఛాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ. గోభిర్జుష్టమయిజో నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ. నాకస్య పృష్ణమభిసంవసానో వైష్ణవీం లోకైకమాదయంతాం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మవారికి అభిషేకాల అనంతరము పసుపు కొమ్ములతో పూజలైతే జరిపించారు. చాలా విశేషంగా పసుపు కొమ్ములతో పూజ అయితే ఈరోజు వైశాఖ పౌర్ణమి సందర్భంగా సంతోషిమాత అమ్మవారికి అయితే జరిగింది. ఈ అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది విశేషమైన దేవాలయము, పాత శ్రీకాకుళంలో ఉంటుంది. మీరు ఎవరైనా సరే తప్పకుండా సంతోషిమాత పూజలు చేసిన వారు ఎవరైనా సరే, చుట్టుపక్కల ప్రాంతాల వారైనా సరే, దగ్గరలో ఉన్నవారైనా సరే ఒకసారి ఒక శుక్రవారం నాడు అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే సంతోషిమాత వీడియోస్ మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి వీలైతే ఒకసారి చూడండి. ప్రతి శుక్రవారము విశేషంగా పూజలు అయితే జరుగుతాయి. అలాగే అమ్మవారికి మనము కోరిక చెప్పుకొని 16 శుక్రవారాలు, అలాగే 8, 9 మనకి ఎన్ని వీలైతే అన్నీ మనము సంకల్పం చేసుకుంటే అమ్మవారు చక్కగా మనం ఏదనుకుంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది అన్నమాట. మీకు వీలైతే ప్రతి శుక్రవారము అమ్మవారి దర్శనం చేసుకున్నా చాలా మంచిది. మేమైతే ఈ మధ్య ఒక 16 శుక్రవారాలు వెళ్ళాము అమ్మవారి దర్శనానికి. ఆ ప్రతి శుక్రవారం మేము దర్శనానికి వెళ్ళిన వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి, తప్పకుండా చూడండి. పసుపు కొమ్ముల పూజ అనంతరము, అభిషేకానంతరం అమ్మవారికి అయితే విశేషమైన హారతి అయితే గురువుగారు అయితే ఇచ్చారు. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే. శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి కాపాడవే. కరుణాంతరంగిణివి కలుములారాణివి, కలకాలము మాకు తోడుండవే, కలకాలము మాకు
సుఖినో భవంతు.